Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Kingdom of Planet of the Apes అనమాట. మూవీది ఫోర్త్ పార్ట్ అనుకోవచ్చు. ఇక్కడ ఎక్కడైతే మన సీజర్ ఉంటాడు కదా, సీజర్ ఎండింగ్ కా నుంచి ఈ మూవీ కూడా స్టార్ట్ అవుతుంది. అక్కడ ఎండ్ అయింది, ఇక్కడ మన సీజర్ అంత్యక్రియల నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ మన వాళ్ళు కూడా మెన్షన్ చేస్తారన్నమాట, సీజర్ అయిపోయిన కొన్ని జనరేషన్స్ తర్వాత వీళ్ళు కొంచెం ఇవాల్యూషన్ అయ్యారు అది అనేసి చాలామంది చెప్తారు. ఇక్కడ సీజర్ని ఫాలో అయ్యే వాళ్ళ ఒకరిద్దరు మిగిలిపోయారు అనేసి కూడా అంటారు. అండ్ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే స్టోరీ డిఫరెంట్ కనిపించింది నాకు. అండ్ ఇక్కడ మెయిన్ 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 ఎసెన్స్ ఏంటంటే విజువల్స్ అనమాట. సో నా ఒపీనియన్లో పోయి ఈ మూవీ మాత్రమే త్రీ డీలో చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది మీకు. బాగుంది స్టోరీ కూడా అంతా బాగా అనిపించింది నాకు. ఇక్కడ కాన్ స్టోరీ ఏంటంటే పోయి ఒక వైరస్ వల్ల మన హ్యూమన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ థింకింగ్ పవర్ కానీ వాళ్ళ ఎవల్యూషన్ ఏదైతే ఉందో డిగ్రేడ్ అయిపోయింది. ఏప్స్వి గొరిల్లాస్వి ఏవైతే కేటగిరీస్ని వాళ్ళది గ్రోత్ అనేది ఇంక్రీజ్ అయిపోయింది. మాట్లాడడం కానీ అవి ఇట్లా కానీ స్టార్ట్ చేసినాయి. ఏది ఇప్పుడు ఏంది పరిస్థితి హ్యూమన్స్ది ఎలా ఉన్నారని చూపించారు. సో ఇక్కడ కొన్ని లూపోల్స్ అయితే కనిపించినాయి నాకు. అండ్ అవి పక్కకు పెడితే స్టోరీ బాగుంది. ఇక్కడ ఏంటంటే అది మనిషి అయినా జంతువైనా ఎక్కడైనా సరే ఆధిపత్యం పోరు కంపల్సరీ ఉండాలి. నేను పవర్లు ఉండాలి, అంత నా కంట్రోల్లో ఉండాలి, వీళ్ళు నా మాటని వినాలి, వేరే సైడ్ పోవద్దు అన్న మాట అయితే వస్తుంది. దా అదే బేస్ చేసుకొని మీద ఇక్కడ మాస్క్డ్ ఏప్స్ వస్తారు, మాస్క్డ్ అనేసి అంటారు. సో వీళ్ళ మన మెయిన్ క్యారెక్టర్ వాళ్ళ విలేజ్ మీద దాడి చేస్తాడు, వాళ్ళందరూ క్యాప్చర్ చేసి స్లేవ్ చేసి ఆ లోపలికి వాల్ లోపలికి వెళ్ళాలన్నట్టు ఏదో సంథింగ్ ఏదో చేస్తూ ఉంటారు అన్నమాట. సో దా మధ్యలో మనోడు ఒంటరోడు అయిపోతాడు. తర్వాత సీజర్ని ఫాలో అయ్యాడు ఒకడు హెల్ప్ చేస్తాడు సర్వై కానీ ఇంకేం గైడెన్స్కి. ఆ మధ్యలో ఒక అమ్మాయి కూడా కనిపిస్తుంది. ఆ అమ్మాయి అవసరం ఏంది ఏంది అనేసి అయితే ఆమెకి ఇంత హార్డ్ డిస్క్ అంటే ఏదో కావాలి ఆ బుక్ అది ఇది అంటది. సో అక్కడ నుంచి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినాక లోపల అది ఎండింగ్ వచ్చేసరికి వాళ్ళకి తెలుస్తుంది ఏంటంటే ఈ చింపాంజీస్కి బుక్కులల్లో చిన్నపిల్లల బుక్కులలో ఉంటాయి కదా యానిమల్స్ అన్నీ కూడా కేజెస్లో ఉంటాయి అన్నమాట. అప్పుడు మనకి పెద్ద దెబ్బ పడుతుంది అన్నమాట. అదే టైంకి వీళ్ళందరూ కూడా బయట ఏమంటారు బయటకు వచ్చే బయటకు వచ్చే టైంలో అది వాళ్ళ గేట్ ఓపెన్ అయిపోతుంది. అండ్ దాని తర్వాత ఆబ్వియస్గా ఆ డ్యామ్ ఏదైతుందో కూలిపోతాం అన్నమాట. ట్రైలర్లో చూసినట్టే అక్కడ నుంచి ఏంది ట్విస్ట్, మనోడు గెలిచిండా ఏంది కథ అనేది మీకు అర్థమవుతుంది. కానీ ఎండింగ్ ట్విస్ట్ మాత్రము హైలైట్ భయ్యా. ఆ ట్విస్ట్ కోసం అయితే నేను చూ చూడాలంటే చెప్పలేను, స్పాయిలర్ అయిపోతుంది ఎండింగ్ ట్విస్ట్ మాత్రము.
కానీ కంటిన్యూషన్ ఉండేటట్టే మూవీ అయితే ఎండ్ చేసిర్రు అన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five ratings అయితే ఇస్తున్నాను. ఎందుకన్నా చాలామంది three point five three point two అట్లా ఇస్తారు కదా, నువ్వు ఎందుకు త్రీ ఎందుకు ఇస్తున్నావు అంటే భయ్ ఇక్కడ గమనించాల్సింది ఒక పాయింట్ ఏంటంటే అడల్ట్ కంటెంటా లేకపోతే ఏందా తెలియదు, కానీ ఇక్కడ హ్యూమన్స్ ఎవరైతే ఉన్నారో ఏమంటారు ఇప్పటికీ బట్టలు కట్టుకొని అంటే ఇట్లా ప్రైవేట్ పార్ట్స్కి బట్టలు కట్టుకొని అన్నట్టు చూపించారు. సో అది అట్లా ఉండ ఉండకపోవచ్చు. ఇంకా వాళ్ళు ట్రైబల్స్ లాగా ఉన్నారు. దాంట్లో చూపించేదాకా ఏంటంటే వాళ్ళ థింకింగ్ లెవెల్స్ యానిమల్స్ లాగా అయిపోయినాయి. సో యానిమల్స్ లాగా థింకింగ్ లెవెల్స్ ఉన్నప్పుడు వాళ్ళ నాకు తెలిసిన కాడికి మనకు కూడా బాడీ మొత్తం కూడా హెయిర్ ఎక్కువ గ్రోత్ అయిపోతుంది. అండ్ దాని తర్వాత చూసుకుంటే ఎగ్జాక్ట్ అక్కడ దాకానే బట్టలు కట్టుకున్నారు. సో అదొకటి మైనస్ అనిపించింది, ఎందుకంటే ఫ్యాక్టరీ టు ఫ్యాక్టరీ చెక్ చేసుకోవాలి కాబట్టి. పోనీ అది పక్కకు పడేసే అన్న మళ్ళీ చిన్నపిల్లల కంటెంట్ అది ఇది అనుకుంటే ఇట్లా కొన్ని సీన్స్లో లాజిక్ కనిపించదు అనమాట మీకు, అరే ఆడెందుకు వచ్చి ఈడెందుకు వచ్చిండు. సో అట్లా కొన్ని సీన్స్ ఉన్నాయి, కానీ ఓవరాల్గా మాత్రమే ఎక్కడ వల్గారిటీ కానీ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ ఎక్కువైతే కనిపించలేదు. మీకు ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో పిల్లలతో పాటు కూడా. అండ్ ఇంకొక లాస్ట్ విషయం మర్చిపోయింది ఏంటంటే ఇందులో మన మెయిన్ హీరో ఎవరైతే ఉన్నారో క్యారెక్టర్ యానిమల్ అనుకోవచ్చు, అతను బర్డ్ టేమర్ అనుకోవచ్చు. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఫాదర్ కూడా అదే చేస్తుంటాడు, మనం ఆ బర్డ్ టేమ్ చేయనుకుంటాడు. కానీ వాళ్ళ లాస్ట్లో last last forty five minutes ఆ time forty or fifty eight minutes అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న గద్దని ఇట్లా చేతి మీద కంటే చేతి మీద గద్ద వచ్చేస్తాడు, టేమింగ్ చేసేస్తాడు. సో అది సో కొంచెం బాగా అనిపించింది ఆ సముద్ర పొట్టున ఆ గద్ద చేతి మీద రాకుండా ఆ సీన్ మాత్రం సూపర్గా ఉంటుంది, అది ఎంజాయ్ చేస్తారు అన్నమాట. ఓవరాల్గా మూవీ ఎంజాయ్ చేయొచ్చు, వాచబుల్ మూవీ అన్నమాట. థియేటర్లో వెళ్ళి చూడండి. అండ్ రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. వీడియోకి అయితే నెక్స్ట్ అలా కలుసుకుందాం.